నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. TEMPO ట్రావెలర్ ఫుల్ పెయింట్ అయింది బండి. అబ్బో, పెయింట్ అయింది, బానెట్ కూడా చేంజ్ అయింది. ఇది షోరూమ్ నుంచి వచ్చిన బానెట్ కాదు. పెయింట్ అయితే ఇప్పుడే కొత్తగా వేసినట్టున్నారు. ఇంజన్ పరంగానైతే ABS brake ఉంది. ఇది DI engine, short body, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. TEMPO ట్రావెలరు CR4, 2.6 CR4. ఈ హెడ్ లైట్ ఇది, ఈ టైల్ ల్యాంప్ వేసి ఇస్తాడు. పెయింట్ అయినప్పుడు తీసినట్టున్నారు. ఇక పెయింట్ ఇదంతా మొత్తం సెట్ చేసి ఇస్తారు. 12+1 ఢిల్లీలో అమ్మకానికి ఉంది. అమ్మ, అయ్యో, ఈ హ్యాండిల్ సही नहीं बैठा यार. హ్యాండిల్ చేతిలో కూర్చో. हाँ, क्या देना RC? Okay, ఒక సెకండ్. 2017 జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, 18 ఫిబ్రవరి రిజిస్ట్రేషన్ సార్. వెనకాల లాస్ట్ సీట్లో అదేసి పెట్టుకున్నాడు. ఏది మంచం చిన్నది. ఇటు 3, ఇవి 6, 9, ఇవి ఇది ఒకటి 10, 11. వెనకాల రో కంప్లీట్గా అది ఏమంటారు దాన్ని, ఒక కార్డ్బోర్డ్ తోటి వేసి మీదికెళ్ళి పరపేసిండు. ఈ ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కస్టమర్ ప్రైజు 10.75 చెప్తుండు. 2017 manufacturing, 18 registration, short body, tempo traveller. బండికి పని ఉంది, సెంట్రల్ ఏసీ బండే కానీ అంత పెద్ద కాసు ఏం లేదు. పెయింట్ పడ్డది ఫుల్. టైర్లు అయితే సిల్లు ఉన్నాయి. మన వాళ్ళు ఈ మధ్యలో బాగా మంది అడిగారు, ట్రావెలర్ కావాలి, ట్రావెలర్ కావాలి. ఇగో ఇది వెనకాల మంచం వేసిండు కంప్లీట్. దీన్ని మనం ఫోల్డ్ చేసుకునే సిస్టమ్ కూడా ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ 9849364247, నాకు కాల్ చేయండి సార్. 10.75 బండి ధర, బార్గెనింగ్ ఉంది. ఇది నా బోర్డు, నా నెంబర్. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. 4 టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. ఇక రీడింగ్ గ్యారంటీ ఏమి ఉండదు. కిరాలు కొట్టే బండినే. డిజిటల్ మీటర్ ఉంది లోపల. CR4 engine ఉన్నట్టుంది ఇది. నార్మల్ ఏసీ వస్తుంది. రూప్ టాపు నార్మల్గానే ఉంది. ఫ్రంట్ బ్లోయర్ వచ్చింది, బ్యాక్ బ్లోయర్ వచ్చింది. మిడిల్లో ఫ్యాన్లు పెట్టుకున్నాడు. 2017లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 18లో రిజిస్ట్రేషన్ అయింది. ఫుల్ పెయింట్ అయింది బండి. డోర్ పడతలేదు. చిన్న చిన్న సదరాలు ఇక తప్పది కొన్నప్పుడు. గట్టిగా అయితే పడుతుంది కావచ్చు. పైన క్యారియర్ కూడా ఉంది.
పంజాబ్ది అది అమృత్సర్ టెంపుల్ది. పైన క్యారియర్ ఉంది కానీ మీదికి ఒకే ఓపిక లేదు సార్. ఎందుకంటే హ్యాండిల్ గట్టిగా పడితే హ్యాండిల్ ఊసి వచ్చింది. ఇది పైకి ఎక్కితే నిచ్చెన ఊసి వచ్చిందంటే కాలు ఇరుగుతుంది, నా లగ్గం అవుతుంది. మీదికి ఎక్క కిందికెళ్ళి చూపెడుతున్నా, ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. చాలామంది అడిగారు ట్రావెలర్ కావాలి, ట్రావెలర్ కావాలి. 2018 registration, 12+1, 13 seating capacity. Customer ధర 10.75, బార్గెనింగ్ ఉంది. ఒకసారి నమస్తే, జై శ్రీరామ్.